మీడియా మిత్రులకు నమస్కారం. 2023 తెలంగాణ రాష్ట్ర సాధారణ శాసనసభ ఎన్నికలు మన ముందున్నాయి. సాధారణ శాసనసభ ఎన్నికలప్పుడు వివిధ రాజకీయ పక్షాల యొక్క విధి విధానాలు, కార్యాచరణ, సంక్షేమము, అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద ఆయా రాజకీయ పార్టీల యొక్క విధానాలను ప్రజలకు చేరవేయడానికి ఒక అనుసంధానకర్తలుగా మీడియా మిత్రులు ఎప్పుడూ ప్రధాన ప్రతిపక్ష పాత్ర ప్రజల తరఫున పోషించే విధానంలో భాగంగానే ఈ మీట్ the press కార్యక్రమాన్ని మీరు చేపట్టినరు. చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా గత 20 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యక్ష రాజకీయాలలో నా యొక్క పాత్రను మీరు ప్రజలందరికీ చెప్పడంతో ఈరోజు జాతీయ స్థాయిలో నాకు తెలంగాణ రాష్ట్రంలో పార్టీకి ప్రయోజనం చేకూరింది. ఇప్పుడు మనము సాధారణ శాసనసభ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ విధి విధానాలను చర్చించుకునే ముందు ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అన్ని రాష్ట్రాలు ఏర్పడ్డట్టుగా తెలంగాణ రాష్ట్రం పరిపాలన సౌలభ్యం కోసము భాషా ప్రయుక్త రాష్ట్రాల ప్రాతిపదికను ఏర్పాటు జరగలేదు. ఆ నేపథ్యం నేను లోతుగా వెళ్ళాల్సిన పని లేదు. వేదిక మీద ఉన్న పెద్దలు రాష్ట్ర సాధనలో చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. ఇక్కడున్న మీడియా మిత్రులు మీరే ఉద్యమకారులుగా మీ ప్రత్యేకమైన పాత్రను పోషించారు. కాబట్టి ఆ విషయాల లోతుకు వెళ్లకుండా నా అవగాహన మేరకు జూన్ 2, 2014 మనం చరిత్రను ఎప్పుడైనా చర్చించుకున్నప్పుడు క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని మనం మాట్లాడుకుంటుంటాం. కొన్ని అంశాలను ప్రస్తావించాలనుకున్నప్పుడు తెలంగాణకు కూడా జూన్ 2, 2014 కంటే ముందు, జూన్ 2, 2014 తర్వాత, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, ఇప్పుడు స్వరాష్ట్రం. ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో అత్యధిక కాలం సీమాంధ్రులే మన మీద పెత్తనం సాగించిండ్రు, ఆధిపత్యాన్ని చలాయించిండ్రు. మనకు రావాల్సిన నీళ్ళు ఇవ్వలేదు, మన నిధులు విడుదల చేయలేదు, మన నియామకాలలో మన అర్హత ఉన్న మనకు అవకాశాలు ఇవ్వలేదనేది తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క విధానం.
ఒక రకంగా ప్రజల్ని, ప్రజల యొక్క ఆకాంక్ష ఆలోచన కంటే కూడా టీఆర్ఎస్ కేసీఆర్ గారి విధానాలనే తెలంగాణ ప్రజల యొక్క విధానం అన్నట్టుగా ముందుకు నడిపించడం జరిగింది. నా ఉద్దేశంలో తెలంగాణ ప్రజలు కోరుకున్న స్వేచ్ఛ, తెలంగాణ ప్రజలు కోరుకున్న సామాజిక న్యాయము, తెలంగాణ ప్రజలు కోరుకున్న సమానమైన అభివృద్ధి. స్వేచ్ఛను, సామాజిక న్యాయాన్ని, సమానమైన అభివృద్ధిని ఆకాంక్షించిన ఈ తెలంగాణ ప్రజలు 4 కోట్ల ప్రజలందరూ కలిసి రాష్ట్రం వస్తే ఇవి మాకు వస్తాయి అన్న ఆలోచనతోని ముందుకొచ్చిండ్రు, ఉద్యమం చేసిండ్రు. నా వైపు, నా కోణంలో నేను పుట్టిన తెలంగాణ, నేను పెరిగిన తెలంగాణ, నేను చూసిన తెలంగాణ, నేను కొట్లాడిన తెలంగాణ, నేను సాధించుకున్న తెలంగాణ, ఈరోజు నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నేను నా స్వేచ్ఛను, సామాజిక న్యాయాన్ని, నా ప్రాంతం యొక్క సమాన అభివృద్ధిని ఒక వ్యక్తి కాళ్ళ కింద, ఉక్కు పాదాల కింద నలిగిపోతుంటే బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా నా వంతు పాత్రను పోషించాలనుకున్నా నేను. కాంగ్రెస్ పార్టీ కూడా లెక్కల జోలికి వెళ్లకుండా, లెక్కల జోలికి వెళ్తే మీకు తెలుసు 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. 119 అసెంబ్లీలు, 17 పార్లమెంట్ స్థానాలు తెలంగాణలో ఉన్నాయి. ఇవ్వద్దు అనేది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఇవ్వాలి అని తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కొట్లాడినప్పుడు పార్టీగా, యూపీఏ చైర్పర్సన్గా సాంకేతికంగా లెక్కలేసుకుంటే రాష్ట్రం ఇవ్వడానికి ఏ కోశాన కూడా అవకాశం లేదు. రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుంటే కూడా ఏమాత్రం ప్రయోజనం లేదు, నష్టం చేకూర్చే నిర్ణయమే. కానీ ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ప్రజల యొక్క పోరాటంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, ధర్మం వైపున నిలబడాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని చెప్పి 2004లో కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎన్ని రాజకీయపరమైన ఒడిదుడుకులు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైన నష్టం జరుగుతుంది, రెండవ ప్రపంచ యుద్ధంలో అణుబాంబు వేస్తే ఏ విధంగా అయితే మొక్క కూడా మొలవదని ఆ అణుబాంబు ప్రయోగం తర్వాత తెలుసుకున్న తెలంగాణ రాష్ట్రం ఇస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అణుబాంబు ప్రయోగించిన పరిస్థితి వస్తుందని తెలిసి కూడా వార్డు మెంబర్ కూడా అక్కడ మిగలడు పార్టీలో అని తెలిసి కూడా ధర్మం వైపు నిలబడాలి, ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క హక్కులను కాపాడే బాధ్యత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన పాలకులది, ప్రభుత్వాన్ని దాన్ని నిర్ణయించి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు. లెక్కలు వేసుకుంటేనో కేసీఆర్ లాంటి వాళ్ళు దీక్షలు చేస్తేనో 100 మంది కేసీఆర్లు పుట్టినా 1000 సంవత్సరాలైనా తెలంగాణ రాష్ట్రం రాకపోతుండే. నా కుటుంబంలో నా సోదరుడో నాకు కావాల్సిన వ్యక్తి ప్రాణం విలువెంతో కేసీఆర్ ప్రాణం విలువ కూడా అంతే. కేసీఆర్ ప్రాణానికి ఏదో కొన్ని కోట్ల మంది ప్రాణాలకు విలువ ఉన్నంతగా విలువ కేసీఆర్ కుటుంబం అనుకొని ఉండొచ్చు. కానీ ఓ కానిస్టేబుల్ కిష్టయ్యనో, ఓ యాదయ్యనో, ఓ శ్రీకాంతాచారో, ఓ ఈశాన్ రెడ్డో, ఓ వేణుగోపాల్ రెడ్డో, ఏ పిల్లలైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకొని నిటారుగా నిలబడి రాష్ట్రాన్ని సాధించాలనుకున్నారో ఆ శ్రీకాంతాచారి ప్రాణానికి కేసీఆర్ ప్రాణానికి ఏమన్నా తేడా ఉందా? కేసీఆర్ ప్రాణం కేసీఆర్ కుటుంబానికి విలువైనది ఎట్లనో శ్రీకాంతాచారి కుటుంబానికి శ్రీకాంతాచారి ప్రాణం కూడా అంతే విలువైంది. ఇవాళ ఈ ప్రాణాలనే లెక్క పెట్టుకుంటే కేసీఆర్ ప్రాణం కూడా 1201 అవుతుండే. కేసీఆర్ పోతే వచ్చే నష్టమేముంటుండే? కాబట్టి ఈరోజు శాశ్వతంగా ఈ సమస్య